వందే మాతరం. నేను మీ journalistnavatha. ఆస్ట్రేలియాకు చెందిన యాత్రికుడు duncan mcnaught భారతీయుల హృదయాలను గెలుచుకున్నాడు. ఎల్లోరా గుహలను సందర్శిస్తున్న సమయంలో చారిత్రాత్మక కైలాస్ దేవాలయం ముందు నిలబడి భారత్ మాతాకి జై అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశాడు. అక్కడే ఉన్న ఇతర పర్యాటకులు కూడా భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. కాసేపటికి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశాడు. వెంటనే అక్కడే ఉన్న పర్యాటకులు కూడా జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ స్పందించారు. ఈ సమయంలో అతని ఆధార్ వెరిఫికేషన్ పూర్తయింది అంటూ ఓ నెటిజన్ జోక్ చేశారు. నేను నా ఆధార్ కార్డుకు సిద్ధంగా ఉన్నానా అంటూ రాసుకొచ్చాడు.
Watch this. I'm in India and watch this. You ready? Bharat Mata Ki! Bharat Mata Ki! Jai Shri Ram! Amazing. I'm at Kailash Temple. Whoa.
మరోవైపు సోషల్ మీడియా కేంద్రంగా డక్కన్ ఎల్లోరాలోని కైలాస ఆలయాన్ని దర్శించుకున్నట్లు షేర్ చేశాడు. నేను భారతదేశంలో ఉన్నాను, ఇది చూడండి అని రాసుకొచ్చాడు. మరోవైపు నెటిజన్స్ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. చాలా మంది నెటిజన్స్ చేతులు జోడించి నమస్కారాలు చేస్తున్న ఏమోజీలు స్పందించారు. మరికొందరు వీడియో నచ్చింది అంటూ కామెంట్లు రాశారు. మరికొందరు చమత్కార కామెంట్స్ కూడా చేశారు. ఆధార్ ధృవీకరణ పూర్తయింది అంటూ మరికొందరు రాశారు. తన యూట్యూబ్ బయోలో మెక్నాట్ తాను ప్రపంచాన్ని పర్యటించాలనే తన అభిరుచిని కొనసాగించాలని ఉద్యోగాన్ని వదిలేశాడు. duncan mcnaught వివిధ సంస్కృతులను తెలుసుకోవడానికి, ప్రత్యేకమైన కథనాలను వెలికి తీయడానికి, వివిధ రకాల ప్రజలతో మమేకం కావడానికి ఇలా ప్రయాణం చేస్తున్నానని చెప్పుకొచ్చాడు. ప్రపంచ సౌందర్యాన్ని అన్వేషిస్తూనే తన వీడియోల ద్వారా మంచి అనుభూతులను పంచాలని కోరుకుంటున్నానని తెలిపాడు. I wish you all the best and all the success. అతనికి నిజంగా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు ఇక్కడ రాముడి గొప్పతనం తెలుస్తుంది, భరతమాత గొప్పతనం తెలుస్తుంది. భారత్ మాతాకి జై అంటున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. కానీ ఇక్కడే ఉన్న మూర్ఖులకు ఆ పదాలు అనడానికి మనసు రావట్లే. మనసు రావట్లే కాదు, ఏదైనా కృపా కటాక్షం ఉండాలి రాముడిది. రాక్షసులకు రాముడి మాట పలకాలన్నా భయం కదా, అందుకే వాళ్ళకి రాదు. ఏదేమైనా ఈ అనుభూతి నాకు చాలా సంతోషమైన అనుభూతినిచ్చింది. అందుకే వీడియో రూపంలో మీ అందరితో పంచుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై శ్రీరామ్. అండ్ వీడియోస్ చూస్తున్న అందరికీ చెప్తున్నామండి, ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ మీకు తెలిసిందే, R voice, R political, R Samskruthi, ఇవి మూడు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలం. ప్రతి వీడియో కూడా ఈరోజు సమాజంలో చైతన్యం కోసం చేస్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి రోజు అడుగుతున్నానని కాదు, కానీ మీ సహాయం అనేది ఛానల్కి చాలా అవసరం కాబట్టి గుర్తు చేస్తున్నాను. మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తూ ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం శత విధాలా ప్రయత్నం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.